అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే ఏపీలో ఉన్న రైతులకు మేలు జరుగుతూ ఉంటే, తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు కూడా రైతు భరోసా పీఎం కిసాన్ పథకం ద్వారా మేలు జరుగుతూ ఉంది. మరి ఇట్లా ఈ పథకాల ద్వారా కూడా మేలు జరుగుతూ ఉంది రైతులందరికీ కూడా. మరి తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మనకు రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా దాదాపు అంటే ఈ యొక్క రైతులకు, ఏపీలో ఉన్న రైతులకు ఇరవై విడతల పీఎం కిసాన్ ఇస్తే, తెలంగాణలో ఉన్న రైతులకు కూడా ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే ఇవ్వడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే అందుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల పూర్తి చేసి ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి అప్డేట్ను తీసుకొస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇరవై ఒకటో విడత కింద పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క ఇరవై ఒకటో విడత కింద పీఎం కిసాన్ డబ్బులు వస్తాయనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు తెలుసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సబ్స్క్రైబ్ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక ముఖ్యంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా రైతులకు సంవత్సరానికి మనకు ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందుతూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడతల డబ్బులనైతే అందించడం జరిగింది. మరి దాదాపు రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై విడతలు అంటే దాదాపు నలభై వేల రూపాయలు అయితే జమ కావడం జరిగింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత కింద మరొకసారి రెండు వేల రూపాయలను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసినటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే వేయడానికి సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలి అంటే రైతులు ఖచ్చితంగా ముందుగా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, గతంలో ఏదైనా సాంకేతిక కారణాలు ఉన్నవారు కానీ, ఇప్పుడు కొత్తగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి వారంతా కూడా మీరు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అనమాట. మీరు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా తీసుకుని వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి అర్హుల జాబితాలో మీ పేరుందా లేదో తెలుసుకోండి. మీ పేర్లుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. తర్వాత ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఎన్ ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ అనేది మనం రెండు విధాలుగా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవడానికి మనం P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఈకేవైసీ అనేది మనం కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా చేయొచ్చు. అక్కడ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డుకు వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మనం ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయచ్చు. మరి ఈకేవైసీ అనేది అట్లా కంప్లీట్ అయిపోతుంది. ఇక రెండోది చూసుకుంటే ఎన్పిసిఐ లింకు, అంటే మనకి ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఇప్పటికే పీఎం కిసాన్ కానీ, అన్నదాత సుఖీభవ కానీ, రైతు భరోసా కానీ ఇచ్చినటువంటి బ్యాంక్ ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేయడం. మరి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తే ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఈ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది తెలుసుకోండి. ఒకవేళ కాకుండా ఉంటే కనుక మనం ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా ఏపీలో రైతులకు, పీఎం కిసాన్ రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా తెలంగాణ రైతులకు కూడా మేలు జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి కేంద్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పైసలు వేయడానికి సిద్ధంగా ఉంది. మరి పీఎం కిసాన్ పైసలు రావాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మరి పీఎం కిసాన్ ద్వారా మీకు లబ్ధి అనేది జరుగుతుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులైతే లబ్ధి పొందలేకపోతున్నారు. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే వేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తే, లేకపోతే మీకు ఇరవై ఒకటో విడత డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. కాబట్టి ఇరవై ఒకటో విడత మీకు రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉండండి. అలాగే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మనకు ఇంపార్టెంట్. ఇప్పటికే జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేసి చెక్ చేసుకోమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సూచిస్తూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని చెక్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర ప్రభుత్వం తరఫున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై ఒకటో విడత కింద డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి వెంటనే కూడా ఇలా చేసి మీరు లబ్ధి పొందండి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు పైసలు అయితే అందుతాయి. ఈ విధంగా అప్డేట్స్ చేసుకుంటేనే మనకు పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం మీకు ఈ అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితే మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు లబ్ధి జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఖచ్చితంగా రైతులు ఏ రైతు కూడా అశ్రద్ధ చేయకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే మరి కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ ద్వారా మీకు ఈ విధంగా పైసలు అయితే వేయడానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమైపోయాయి. ముఖ్యంగా ఏపీ మరియు తెలంగాణలో ఉన్న రైతులకు ఇది మంచి అప్డేటు. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా సంవత్సరానికి ఈ ఆరు వేల రూపాయల్లో భాగంగా ఇరవై విడతలు పూర్తి అయిపోయింది కాబట్టి ఇరవై ఒకటో విడత డబ్బులు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇక్కడ ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పైసలను అయితే అందజేస్తుంది. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని పీఎం కిసాన్ ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఇంకా ఎవరైనా సరే రైతులు అప్లై చేసుకోకుండా ఉన్నా, ఈ పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందకుండా ఉన్నా ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీకు లబ్ధి అయితే వస్తుంది. మరి ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. పీఎం కిసాన్ జాబితాలో జాబితాలో చెక్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మరి రైతులకు మరిన్ని అప్డేట్స్ అయితే అందుతూ ఉంటాయి. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తూ ఉండండి. మీకు ఎప్పటికప్పుడు మంచి సమాచారాన్ని అయితే నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు మరిన్ని అప్డేట్స్ అయితే అందుతూ ఉంటాయి. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పైసలను అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అంటే డేట్ ఎప్పుడని చెప్పి మీరు అడగచ్చు. ఈ అక్టోబర్ మొదటి వారం అంటున్నారు. ఆలోపు మీరు రైతులంతా కూడా ఇవన్నీ కూడా మీరు సెట్ చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను.